నాకు నిన్న జరిగింది ఏంటంటే, నాకు చాలా గొప్పగా నేను ఒక దర్శనం చూశానండి. నిన్న జరిగింది అండ్ మొన్న శుక్రవారం జరిగిందండి. ఆరాధన చేస్తుండగా, ప్రార్థన చేస్తుండగా అయ్యగారు ఇక్కడ ప్రార్థన చేస్తున్నారండి. ప్రార్థన చేస్తుంటే ఒక వెలుగు, ఒక నీరు, ఒక అగ్ని అయ్యగారి మీద నుంచి పై పైనుంచి పడుతుందండి అయ్యగారి మీదకి. ఇదంతా కూడా కాలిపోతుందండి. నీరు ఓ పక్కన వెలుగు. నేను ఆ ఆ యొక్క అగ్ని తట్టుకోలేక వెనక్కి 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 వెళ్ళిపోయానండి. నేను ఒక పోయిన వారం నేను రాలేకపోయానండి. ఎందుకంటే నా బిడ్డ కారణంగా నా భర్త వచ్చేసారండి. నా బిడ్డ దగ్గర నేను ఉండాలి కాబట్టి నేను పోయిన వారం పోగొట్టుకున్నానండి ఆరాధన. ఆ అగ్ని తండ్రి అందరూ చూశారు, నేను కోల్పోయానయ్యా. ఆ అగ్ని నేను చూడాలయ్యా, నాకు కావాలి తండ్రి, నీ అగ్ని నీ ఆత్మ నేను చూడాలని ఆశతో వచ్చానండి శుక్రవారం. నిజంగా దేవుడు ఆ ఆశ నెరవేర్చారండి. అయ్యగారి అభిషేకము, అయ్యగారి అందుని దేవుని ఆత్మ ఎంత బలంగా ఉందో నాకు చూపించారండి. దేవుడి నామాన్ని పొందడాలండి ఆ సాక్ష్యం పట్ల. అలాగే నా నా జీవితంలో జరిగిన సాక్ష్యం ఏంటంటే, నా బిడ్డ పట్ల అండి దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశారండి. నా కొరకు, నా కుటుంబం కొరకు ప్రయాసపడి ప్రార్థించిన దైవ సేవకులకు నా వందనాలండి. నిజంగా సంఘానికి కూడా నా వందనాలండి. నా బిడ్డ కొరకు ప్రార్థించిన మీ అందరికీ పేరు పేరు చెప్పిన వందనాలు చెప్పుకున్నానండి. భారం కలిగి ప్రార్థించారండి. నిజంగా ప్రార్థన జీవితాన్ని మారుస్తుందని పెద్ద గారు చెప్పారండి. అలాగే మన సంఘ ప్రార్థన, అందులో నా చిన్న ప్రార్థన కూడా ఉండడం వల్ల నా బిడ్డ స్థితిని మార్చాడండి దేవుడు. నిజంగా ఎంత బాధపడిందో నేను కళ్ళారా చూశానండి నా బిడ్డ పట్ల. తండ్రి, ఆనాడు నేను ఒకసారి అక్క ప్రార్థన చేస్తుంటే ఏదో ఉందమ్మా ప్రార్థనలో పెట్టు, ప్రార్థనలో పెట్టు అక్క అయ్యగారు కూడా చెప్పేవారండి. తండ్రి, నా జీవితంలో ఏదుందో నాకైతే తెలవట్లేదు తండ్రి, ఏంటో నాకు చూపించాలని అడిగితే, చిన్నప్పుడు నాకు మా పాప వయసులోనే ఇలాగే నొప్పి వచ్చిందండి. ఆపరేషన్ స్టేజ్కి కూడా వెళ్ళిపోయానండి. అప్పుడు నా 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 తండ్రి విగ్రహారాధకుడండి. నా నొప్పితో నా తండ్రి మారి దేవుళ్ళలోకి వచ్చారండి, మన దేవుళ్ళలోకి. అలాగా ఈ నొప్పి వల్ల నా కుటుంబాన్ని మార్చాలనుకుంటున్నావా తండ్రి, ఆ శాపం ఏదైనా ఏలుబడి చేస్తుందేమో అని ప్రార్థనలోనే అయ్యగారు నాకు ధైర్యం చెప్తానండి వారండి. ప్రతి వారం కూడా అయ్యగారు పరిస్థితి ఇలా ఉందండి, అయ్యగారు ఇంకా లోనుగా అయిపోతుందండి, పాప ఇలాగ అయిపోతుంది అమ్మ, ఏది కాదు నాకు ధైర్యం చెప్పేవారండి. అక్క ఒక పక్కన, అమ్మగారు నీతి మంతులకు అనేకమైన ఆపదలు వస్తాయమ్మా, అది నీ మేలు కొరకే ప్రార్థించు ప్రార్థించు అని చెప్పేవారండి.
నన్ను ఎంతగానో బలపరిచారండి వెనక ఉండి. కానీ నా బిడ్డ పట్ల గొప్ప కార్యం చేశారు. ఎందుకంటే నన్ను లోతుగా నడిపించడానికేనండి నా భర్తని నన్ను కూడా. నేను ఒకసారి ఏంటంటే ప్రార్థన జరుగుతుంటే చేసిన తప్పు నేను ఒప్పుకోవాలండి దేవుడి దగ్గర. ప్రార్థన జరుగుతుంటే నేను ఆ పక్క నుంచి పెళ్లికి వెళ్ళిపోయానండి. అయ్యగారు చాలా బాధపడ్డారంటండి ఆ విషయంలో. నేను అదే నేను చేసిన తప్పు ఆ విషయం దేవుణ్ణి ధిక్కరించి నేను వెళ్ళలేదని. కానీ దేవుడు ఈ రోజు ఏం చేశారంటే దేవుడే నాకు దిక్కు. ఏదైనా నా బిడ్డను బ్రతికించినా ఏం చేసినా కూడా తండ్రి నువ్వే ఉన్నావు, ఎందుకు బ్రతికించావు, నన్ను బ్రతికించావు, నా బిడ్డను బ్రతికించావు. నా మొదటి బిడ్డ ఏంటి గుండె బాధతో బాధపడ్డారు, చనిపోతాడన్న బా బిడ్డను బ్రతికించావు. నా భర్త చనిపోతే ఆ ఊపిరి ఉండదమ్మా, నీ భర్త ముక్కు ఎముక ఇరిగిపోయింది అనేసి నా భర్తను హాస్పిటల్లో పెట్టాడు, బ్రతికించు, నన్ను బ్రతికించు, నా బిడ్డ ఎందుకు? అమ్మగారు అయ్యగారు కూడా ప్రార్థనలో ఉండమ్మా, దేవుని సన్నిధిలో తెల్లవారుజామున బేబ అంటే సచ్చిపోతా అంటే రాజ్యం పెద్దమ్మ గారు ఆరోగ్యం బాగోపోయినా నా కుటుంబ సభ్యులు బుచ్చి అంటే అందరూ మౌనిక ముందుగా ఇది అందరూ కూడా నా కోసం ఇలాగ అందరూ కూడా వచ్చి ప్రార్థన చేశారండి. ఏడుగురు ప్రార్థనలు కూడా నిజంగా సంఘ ప్రార్థన వల్ల సంఖ్యలు విడవబడ్డాయని బైబిల్లో రాయబడమే నిజమండి. ఆ నిజము నిజంగా సాక్ష్యం నాలో కూడా జరిగిందండి. నిజంగా మన సంఘ ప్రార్థన, మన సంఘంలో ఎంత పరిశుద్ధాత్మ ఉందో, ఎన్ని అద్భుత కార్యాలు జరుగుతాయో నాకైతే జరిగినాయండి. నా కుటుంబంలో నా బిడ్డ పట్ల గొప్ప కార్యం చేశారండి. ఈనాడు నా బిడ్డ లేచి మూడు నెలల ఆహారం లేకపోయినా కానీ ఆ నీటితోనే ఆ ఫ్రూట్స్ జ్యూస్తోనే నా బిడ్డ బ్రతికిందండి. కానీ మనమైనా బలహీన, నేను బలహీనమయ్యాను కానీ నా బిడ్డ బలహీనం అవ్వలేదండి. నిజంగా దేవుడు అంత కృపించాడండి నా బిడ్డ పట్ల, అంత గొప్ప కార్యం చేశాడండి. ఈరోజు ఆపరేషన్ జరిగినా కానీ ఆ బిడ్డతో పాటు చేసిన బిడ్డలు కూడా ఇంకా హాస్పిటల్ ఉన్నారంటే మొన్న వెళ్ళి చూస్తే హాస్పిటల్లో జాయిన్ అయ్యారంటే. కానీ నా బిడ్డ ఆపరేషన్ జరిగినా కూడా యాక్టివ్గా తిరుగుతుందండి. అది దేవుని కృపేనండి. నిజంగా నా దేవుని కృప నాకు తోడుగా ఉన్నందుకు, నా పట్ల మీరందరూ ప్రార్థన చేసినందుకు, నా కుటుంబం గురించి నా గురించి ప్రార్థన చేసినందుకు, ఇక్కడ నా బిడ్డ ఇంకా మేలుకోవాలని ఇంకా ఆరోగ్యం పట్ల ప్రార్థన చేసినందుకు మీ అందరికీ వందనాలండి.
దేవాంత దేవునికి మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్. గీత గారు వారి యొక్క పాప కోసము మనందరికీ తెలుసు. ఆమె చాలా ఆ పాప చాలా శ్రమల్లో కష్టాల్లో మరణానికి దగ్గరగా ఉంటుండగా వారి కుటుంబం వచ్చి సంఘాన్ని అర్థించారు, యాజకులను అర్థించారు, దేవాతి దేవుణ్ణి అర్థించడం జరిగింది. ప్రార్థన చేస్తూ ఉన్న ఆ బిడ్డకు తగ్గలేదు. ఒకరోజు ఆ కుటుంబం కోసం ప్రార్థన చేస్తూ ఉంటే, నాయన ఎందుకు ఆ విధముగా తగ్గడం లేదు, నువ్వు నాతో మాట్లాడు, ఆ బాధ్యత యాజకుడిగా నాకుంది కదా, ఏంటి ఏమి జరిగింది అని దేవాంత దేవుని దగ్గర ప్రార్థన చేసి కనిపెడుతూ ఉంటే ఆ బిడ్డ కోసం చూపించలేదు, కానీ వాళ్ళ తల్లిదండ్రుల కోసం దేవాంత దేవుడు చూపించడం జరిగింది. ఆ విషయము ఇద్దరు తల్లిదండ్రులకి చెప్పి ఒక మాట దేవాంత దేవుడు పలికించారు, ఎంత తొందరగా మీరు సరి చేసుకుంటే అంత తొందరగా మీ పాప స్వస్థత పొందుకుంది. హల్లెలూయా, హల్లెలూయా. కొద్దిగా లేట్ చేశారు వాళ్ళు, ఒక వారం పదిహేను రోజులు లేట్ చేశారు. తర్వాత వాళ్ళు ఒప్పుకున్న తర్వాత దేవుడు స్వస్థపరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఏదైనా ఉంటే నీకు స్వస్థత కావాలనంటే ఆయన దగ్గర సాగిలు పడి, నాది ఏదైనా తప్పు ఉందా, నేను నీకు వ్యతిరేకంగా ఏదైనా చేశానా, ఎదిగా వ్యతిరేకంగా ఏదైనా నడిచానని ఒప్పుకుంటే దేవాంత దేవుడు స్వస్థపరిచే దేవుడు. హల్లెలూయా. మరి ఆ కుటుంబంలో దేవాంత దేవుడు ఆ నవ్వు ఉంచాడు. హల్లెలూయా. వారు పొందిన దర్శనాలు, మరి అక్క చూపించిన దర్శనాలు ఏమిటనంటే, మరి సమయము సమయము అయిపోయిందని చూపించారు. సాతానుడు ఆ బిడ్డను బంధకాలలో పెట్టి తీసుకు వెళ్ళిపోయే సమయంలో సంఘము ప్రార్థించగా, యాజకులు యాజకురాలు ప్రార్థించగా మరలా విడిపించి వెనక తీసుకొచ్చాడు దేవాంత దేవుడు. హల్లెలూయా. మహిమా ఘనత దేవాంత దేవునికి చెల్లును గాక. ఆమేన్, ఆమేన్.